Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనము బగారా రైస్ చేసుకుందాం. ఎస్, మన తెలంగాణ ఫేమస్ బగారా రైస్ అనేది ఎలా చేయాలో చూసుకుందాం రండి. ఆల్మోస్ట్ అందరికి వచ్చిందే, బట్ ఈ వీడియో మాత్రం నేను మా రిలేటివ్స్ రిక్వెస్ట్ చేశారు కాబట్టి చేసి పెడుతున్నాను. సో ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఆల్మోస్ట్ సింపులే. సో రండి మరి ప్రాసెస్ చూసేసుకుందాము. బగారా రైస్ చేయడానికి ఫస్ట్ వచ్చేసి మనము ఒక బౌల్ తీసుకుందాము. అందులోకి వన్ గ్లాస్ నేనైతే బాస్మతి రైస్ వేసాను. దాన్ని మనం టూ టు త్రీ టైమ్స్ వాటర్తో నీట్గా కడిగేసుకుందాం. దాని తర్వాత one and half glass water దాంట్లోకి వేసేసి మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా మనం దీన్ని నానబెట్టేసుకోవాలి. రైస్ అనేవి ప్రాపర్గా నానిన తర్వాతే మనము బగారా రైస్ అనేది చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి నేనైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, మసాలాలు అండ్ గ్రీన్ చిల్లీ అయితే తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, షాహీ బిర్యానీ మసాలా, ఇవైతే ఇంగ్రీడియంట్స్ అనమాట. ఒక గిన్నెని మనం గ్యాస్ పైన పెట్టుకొని వేడి చేసుకుందాము. దాని తర్వాత ఇందులోకి వచ్చి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. అలానే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ కూడా వేసుకుందాము. ఈ ఆయిల్ ఘీ రెండు కలిపేసి వేడి చేసుకుందాము. అవి వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనము మన గరం మసాలాస్ ఏవైతే ఉన్నాయో వాటిని వేసేసి ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్ దాకా ఆయిల్లోకి ఫ్రై అవ్వనిచ్చేద్దాం. అలా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం దీంట్లోకి మనం వచ్చేసి ఆనియన్స్ అనేది వేసుకుంటాము. ఈ మసాలాస్ అనేవి ప్రాపర్గా ఫ్రై అవ్వాలి, లేకపోతే ప్రాపర్గా డైజెషన్ అయితే అవ్వదు. సో అందుకే మసాలాలు అనేవి బాగా వేయించుకోవాలి ఎప్పుడు కూడా. సో దీని తర్వాత ఇందులో ఇందులోకి అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ మనం వేసేసుకుంటాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక థర్టీ సెకండ్స్ దాకా మీ దీన్ని అయితే మనము ఆయిల్లోకి మగ్గనిద్దాము. ఇవి ప్రాపర్గా మగ్గిన తర్వాతే దీంట్లోకి కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇంకొక థర్టీ సెకండ్స్ దాకా మనము ప్రాపర్గా ఆయిల్లోకి మగ్గనిచ్చేద్దాం. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని ప్రాపర్గా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనము దీన్ని ఫ్రై అవనిచ్చేద్దాం. అలా ఫ్రై అయిన తర్వాతే దీంట్లోకి వచ్చేసి మనము కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. సో కావాలంటే కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇందులో పెరుగు ఏం యాడ్ చేయలేదు. చాలామంది పెరుగు కూడా యాడ్ చేస్తారు బగారా రైస్లోకి. సో ఇక్కడ వచ్చేసి మనము కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ దాకా ఆయిల్లోకి వీటిని ఫ్రై అవనిద్దాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వచ్చేసి వన్ గ్లాస్ వాటర్ వేసేసి మనం దీన్ని అయితే బాయిల్ చేసుకోవాలి. సో ఇలా థ ట్వంటీ సెకండ్స్ వరకు ఇది ప్రాపర్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి ఇప్పుడు మనము వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో మనము సరిపడా ఉప్పు వేసుకుందాము. అండ్ ఏదైతే మసాలా నేను చూపించానో షాహీ బిర్యానీ మసాలా, ఆ మసాలా కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసేసుకొని కలిపేసుకొని మనము దీన్ని బాయిల్ అవనిచ్చేద్దాం.
ఇది ఒక బాయిల్ రానివ్వాలి. బాయిల్ వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే మనము రైస్ యాడ్ చేస్తాము. సో చాలామంది ఏం చేస్తారంటే ఆయిల్లోనే రైస్ వేసేసి దాంతోపాటే ఫ్రై చేస్తారు. సో అది కూడా ఒక ప్రాసెస్, ఇది ఒక ప్రాసెస్. చాలామంది ఆ విధంగా వండుకుంటారు, కొంతమంది ఈ విధంగా కూడా వండుకుంటారు. సో ఇప్పుడు బాయిల్ అయిన తర్వాత మనం ఇందులోకి రైస్ అనేది యాడ్ చేసేసుకుందాము. వన్ గ్లాస్ రైస్కి నేను వచ్చేసి one and half glass water అయితే వేసాను. బాస్మతి రైస్ కదా, కొంచెం పొడి పొడిలాడాలని వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు మనము, లేదంటే రైస్ వచ్చేసి ముద్దగా అయిపోతుంది. సో రైస్ వేసుకున్న తర్వాత దీనిపైన అయితే మూత పెట్టేసుకొని పైన ఏదన్నా హెవీ ఉన్న ఆబ్జెక్ట్ లేకపోతే ఇట్లా వాటర్తో నింపేసి ఏదన్నా పెట్టేసుకొని గా అంటే లోపల ఉన్న ఆవిరి బయటికి రాకుండా అలా పెట్టేసుకున్న తర్వాత ప్రాపర్గా కుక్ చేసేసుకోవడం. ఇగోండి మన బగారా రైస్ రెడీ అయిపోయింది, చాలా సింపుల్గా అండ్ ఈజీగా.